శ్రీనివాస్ గారు చెప్పారు కదా, తాత్కాలికమైన ఒప్పందం అని చెప్పారు కదా. ఒక్క సంవత్సరం కోసము ట్రిబ్యునల్ ఏర్పాటు చేయలేదు, కేటాయింపులు జరగలేదు, అఫీషియల్గా కేటాయింపులు జరగలేదు కాబట్టి మేము ఒప్పుకున్నాం, సంతకం పెట్టినాం అని చెప్పి.
కోర్టుకు వెళ్తే వెనక్కి తీసుకొచ్చారు కదా వాళ్ళని.
దాని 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 తర్వాత మార్చాలే కదండి మీరు.
కోర్టు కేంద్రం కేంద్రం జోక్యం చేసుకొని మార్చట్లేదు కాబట్టే వాళ్ళు కోర్టుకు వెళ్ళారట.
కాదండి, ఒకటే సంవత్సరానికి పెట్టుకుంటున్నారా ఒప్పందం, రెండు సంవత్సరాలకు పెట్టుకుంటున్నారు?
కో
జ్యోత్స్న గారు మీరు వినండి, ఒక సంవత్సరానికి పెట్టుకున్నారా, రెండు సంవత్సరాలకు పెట్టుకున్నారా? ఒప్పందం ఒప్పందము ఉన్నప్పుడు ఒప్పందం రద్దయ్యేంత వరకు దాన్నే ప్రామాణికంగా తీసుకుంటారండి ఎవరైనా. రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకి జల నిపుణుని నేను అని చెప్పుకుంటున్న కేసీఆర్ గారు ఏ విధంగా రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకి ఎట్లా జస్టిఫై చేస్తున్నారు మీరు? రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకి ఎందుకు సంతకం పెట్టొచ్చిర్రు మీరు? పెట్టొచ్చిర్రు, సంవత్సరం పూర్తి అయిపోయింది. తర్వాత తొమ్మిది సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు మీరే ఉన్నారు కదా అధికారంలో, ఎందుకు మార్చలేకపోయారు?
దిలీప్ గారు దిలీప్ గారు దిలీప్ గారు ఈ అంశానికి సంబంధించి వాళ్ళు సుప్రీం దాకా సుప్రీం కోర్టుకు కూడా వేశారు.
దాని తర్వాత నేను అదే నేను వంద శాతం ఫైట్ కాదండి, ఫైట్ లేదు ఏం లేదండి.
అంటే వాళ్ళు ఏం ఫైట్ చేయకుండా లేరు కదా.
వీళ్ళు తెలంగాణ ప్రయోజనాలని, ముఖ్యంగా దక్షిణ తెలంగాణ ప్రయోజనాలని రాయలసీమ ప్రభుత్వానికి, జగన్ ప్రభుత్వానికి తాకట్టు పెట్టిన ఫలితమే పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరీ విస్తరణ, దాంతోపాటు రాయలసీమ ఎత్తిపోతల పథకం. వీళ్ళకి అర్థమైతలేదు, ప్రజలు ఇంకా మర్చిపోయింది అనుకుంటున్నారు. వీళ్ళు చేసిన గాయాలు మామూలు గాయాలు కావండి, చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో తెలంగాణ ప్రభుత్వాన్ని, తెలంగాణ సమాజాన్ని నెట్టిన ప్రభుత్వాలు ఇవి, కాంగ్రెస్ ప్రభుత్వం కానీ లేకుంటే బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ. దాంతో ఇప్పుడు మళ్ళీ సన్నాయి నొక్కులు నొక్కుతా ఉన్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చి ఏం చేస్తా ఉన్నారండి? రేవంత్ రెడ్డి గారు మొన్న బహిరంగ ప్రకటన చేసిండు, మాకు తొమ్మిది వందల తొంభై తొమ్మిది టీఎంసీలు గోదావరిలో, ఐదు వందల టీఎంసీలు కృష్ణాలో ఇచ్చి ఎన్ఓసి ఇచ్చి చంద్రబాబు నాయుడిని ఎన్ఓసి ఇయ్యమని చెప్పిండు.
ఓకే
మీరు ఎన్ని ప్రాజెక్టులన్నా కట్టుకోండి అని చెప్పిండు. ఎందుకండి ఈ అతి ఉత్సాహం ఎందుకు? తొంభై తొమ్మిది టీఎంసీలు కాదు మహాప్రభు, మనకి ఇంకా రెండు వేల టీఎంసీల దాకా అదనంగా వస్తున్నాయని చెప్పి మనం చెప్తా ఉంటున్నాం. ఒక దగ్గర పోరాటం చేయమని చెప్తా ఉంటే మీరు తొమ్మిది వందల తొంభై తొమ్మిది టీఎంసీలకి మేము కన్ఫామ్ అవుతాము, ఐదు వందల టీఎంసీలు ఏ విధంగా తీసుకుంటారండి? తెలంగాణలో కృష్ణానదిలో మన వాటా ఐదు వందల టీఎంసీలకి ఏ విధంగా మీరు కన్ఫామ్ అవుతారు, కన్సీవ్ చేస్తారు?
ఓకే ఉన్నారు.
కనుక తలా పాపం తిలాపిలకు పిడికెడు అని చెప్పిన విషయం అదే.
ఒక ఒక చిన్న బ్రేక్ తర్వాత ఇందిరా.